మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to my channel RSR bikes. Friends, ఇప్పుడు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి Tvs sport vehicle అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2011 మోడల్ అండి. రిజిస్ట్రేషన్ వచ్చేసి 2012 అండి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే సబ్స్క్రైబ్ చేసిన తర్వాత కింద బెల్ గంటను అయితే నొక్కండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ ఇచ్చి కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు ఇచ్చే లైకే నాకు ఎంతో యూజ్ఫుల్ అవుతుందండి. అందుకోసమే ప్రతి ఒక్కరిని లైక్ ఇవ్వమని చెప్తున్నానండి. లైక్ ఇచ్చి కామెంట్ చేస్తే మన ఛానల్ అనేది ఎక్కువ మందికి అనేది రీచ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఈ వెహికల్ కండిషన్ విషయానికి వద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ టైర్స్ అండి. ఫ్రంట్ టైర్ వచ్చేసి 60% అయితే ఉందండి. ఇక బ్యాక్ టైర్ వచ్చేసి 75% అయితే ఉందండి. సెల్ఫ్ రన్నింగ్ ఉందండి, సెల్ఫ్ అనేది ఇంకా రన్నింగ్ ఉంది. ఇక బ్యాటరీ అయితే న్యూ కొత్తగా వేయించానండి, రీసెంట్గానే బ్యాటరీ కొత్తది వేయించాను. 2 years guarantee కూడా ఉందండి, 2 years guarantee అంతే. 1 వీక్ అయింది అంతే టైం అంతే బ్యాటరీ వేయించి. తర్వాత వచ్చేసి ఇండికేటర్స్, హారను అన్నీ వర్క్ చేస్తున్నాయండి. లైట్స్ కూడా వర్క్ చేస్తుంది. ఇక స్పీడోమీటర్ మాత్రం వర్క్ చేయడం లేదండి, స్పీడోమీటర్ మాత్రం వర్క్ చేయడం లేదు. ఇక అక్కడక్కడికైతే కలర్ అనేది షేడ్ అయిపోయిందండి, అది మామూలే, 2011-12 మోడల్కి ఇలాగే ఉంటుంది. ఇక బ్యాక్ సైడ్ వచ్చేసి ఇది చూడండి, పైన కప్పు ఉంది కదా బ్రేక్ లైట్ దగ్గర, అక్కడ వచ్చేసి ఆ కప్ అయితే వేయించుకోవాలి, అదొక్కటే అండి. ఇంకా ఈ వెహికల్లో ఎటువంటి ఖర్చు అనేది లేదండి. బ్యాక్ సైడ్ వచ్చేసి కప్ వేయించుకోవాలి, అంతేనండి. ఇంకా చూడండి, బండి ఇంజన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీరు వీడియో అనేది లాస్ట్ ఎండింగ్ వరకు చూస్తే నేనైతే ఇంజన్ అయితే స్టార్ట్ చేసి కంప్లీట్గా ఒక నిమిషం అయితే ఇంజన్ స్టార్ట్ చేసి పెట్టాను. తప్పకుండా చూడండి. మీరు వీడియో అనేది మిస్ కాకుండా చూస్తే మీకు డౌట్ అనేది క్లియర్ అయిపోతుందండి. ఎందుకంటే ఇంజన్ ఎలా ఉంది, కండిషన్ ఎలా ఉంది అనేది మీకు అర్థమవుతుందండి. అందుకే ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను, వీడియో అనేది ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా లాస్ట్ వీడియో ఎండింగ్ వరకు చూడండి తప్పకుండా. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉందండి, ఎటువంటి ఆలోచించిన అవసరం లేదు. వెహికల్ పరంగా అన్నీ పర్ఫెక్ట్గా ఉందండి. ఇంకా ఒరిజినల్ ఆర్సీ ఉంది, క్లియరెన్స్ పేపర్లు అనేది పక్కా ఉన్నాయి, ఫామ్ 35 ఎన్ఓస్ అన్ని పేపర్లు అనేది ఉన్నాయండి. చాలామంది 11, 12 మోడల్, 13 మోడల్, 15 వరకు పేపర్స్ కూడా సరిగా మెయింటెనెన్స్ అయితే పెట్టరండి. కానీ ఈ వెహికల్ ఓనర్ మాత్రం అన్ని రకాలుగా పేపర్లు అయితే చాలా అంటే చాలా నీట్గా మెయింటెనెన్స్ అయితే పెట్టాడు. వెహికల్ కూడా బాగుందండి. ఇక రీడింగ్ అయితే ఓల్డ్ రీడింగ్ అండి, ఓల్డ్ 24,500 చిల్లర అయితే రీడింగ్ ఉంది. అదైతే వర్క్ చేయడం లేదండి. మ్యాక్సిమం ఈ వెహికల్కి ఉండేది మాత్రం చెప్తున్నాను, 24,500 అయితే రీడింగ్ ఉంది వెహికల్కి మాత్రం.
ఇంకా చైన్స్ కవర్లు, సైడ్ మిల్లర్లు, ఇండికేటర్లు, chain tank cover, seat cover, front dome visor ఇవన్నీ చాలా అంటే చాలా కొత్తగా వేయించానండి రీసెంట్గానే. బండి కండిషన్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉందండి, మీరు ఆలోచించిన అవసరం లేదు. మీకు ఈ వెహికల్ కనుక నచ్చితే లొకేషన్కి వచ్చేయండి. ఈ లొకేషన్ వచ్చేసి చెప్పలేదు కదా ఫ్రెండ్స్, సారీ, కడప జిల్లాలోని, ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలోని ఖాజీపేట మండలంలో ఉందండి. పర్ఫెక్ట్గా వినండి. చాలామంది కడప ఖాజీపేట అంటే తెలంగాణ కూడా అనుకొని చాలామంది బాధపడ్డారు. అన్న తెలంగాణ అయితే మాకు దూరం అన్నని చాలామంది భయపడ్డారు. లేదండి, మనది వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా ఖాజీపేటలో ఉందండి. వెహికల్ మాత్రం నా దగ్గర ఉంది. కండిషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి, మీరు ఆలోచించొద్దు. లొకేషన్కి వచ్చేయండి. వెహికల్ కావాలనుకున్న వాళ్ళు లొకేషన్కి వచ్చేసి వెహికల్ని చెక్ చేసుకొని తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక లేదు లాంగ్ వాల్ అయితే ఇక భీమవరం, పాలకొల్లు, నర్సాపురం, గుంటూరు, వైజాగ్ అలాంటి వాళ్ళైతే మీరు వచ్చేసి ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉందండి. నేనైతే 100% ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాను. చాలా వెహికల్స్ కూడా ట్రాన్స్పోర్ట్ వీడియోస్ పెట్టాను, చూడండి తప్పకుండా. ఏ ఊరికి వెళ్ళినా కూడా ట్రాన్స్పోర్ట్ చేసినా కూడా నేను మాత్రం మన వెహికల్కు వీడియో తీసి కంపల్సరీగా అప్లోడ్ చేస్తానండి యూట్యూబ్లో కూడా. అలాగే సేల్కి మన దగ్గరికి సేల్కి వచ్చిన కస్టమర్ వీడియో కూడా తప్పకుండా తీసి పెడతానండి. అది తప్పకుండా మిస్ కాకుండా పెడతాను ఖచ్చితంగా. మీరు వెహికల్ కావాలనుకుంటే ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్, ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తానండి. మీరు ఏం భయపడిన అవసరం లేదండి. పక్కాగా మీకు వెహికల్ అనేది చేరేంత వరకు నాది హామీ పరంగా అయితే నేను చూసుకుంటాను. అన్ని రకాలుగా పేపర్స్ పరంగా అన్ని రకాలుగా నేనైతే హామీ ఉంటాను. ఇంకా మీరు చాలామంది వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వలేదండి. ప్రతి వీడియోలో నేను చెప్తూనే వస్తున్నాను, అన్న మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వకుంటే నేనేం చేయలేను. ఇప్పుడు కూడా ఈ వెహికల్ అనేది ఈ వీడియో అప్లోడ్ చేసేటప్పుడు కూడా ఒక బ్రదర్ అయితే కాల్ చేశాడు, అన్న యూనికార్న్ అనేది ఉందా అన్న, సేల్ అయిపోయిందన్న ఉంటే, లేదన్నా సేల్ అయిపోయింది హాఫ్ అన్ అవర్ అయిందంటే, ఏందన్నా యూట్యూబ్లో వచ్చింది నిన్ననే కదన్నా, అప్పుడే ఎలా సేల్ అయిపోయిందన్నా అన్న బాధపడ్డారు. కానీ నేను గ్రూప్లో అయితే ఒకరోజు ముందే పెడతా బ్రదర్, మీరు గ్రూప్లో జాయిన్ అయ్యారా లేదా అని అడిగాను. లేదన్నా నా గ్రూప్లో జాయిన్ అవ్వలేదన్నా, యూట్యూబ్లో అయితే వీడియో ఈరోజు వచ్చిందన్నా, అది కావాలి నేను తీసుకుంటా యూనికార్న్ అంటే, లేదు బ్రదర్ హాఫ్ అన్ అవర్ అయింది సేల్ అయిపోయిందన్నాను. అయ్యో ఎలానా అంటే, మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి బ్రదర్, మీకు ప్రతిరోజు అప్డేట్ అనేది ముందుగానే ఇస్తాను అని చెప్పానండి. అలాగా చాలామంది బాధపడుతున్నారండి. ఎందుకంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వని చేతకాక, అదే తెలియక, సారీ తెలియక జాయిన్ అవ్వడం లేదు. వాళ్ళందరి కోసం అయితే నేను నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, వెంటనే నేను వాట్సాప్లో గ్రూప్లో జాయిన్ చేస్తాను అని చెప్పాను. ఇప్పుడైతే చాలామంది వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారన్న, అన్న ఈ నెంబరు యాడ్ చేయండి గ్రూప్లోని. అలా అయితే ఓకే అండి, నేను కూడా పర్ఫెక్ట్ చేస్తాను. మీకు ఒకవేళ అర్థం కాకుంటే చెప్తానండి, నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, అన్న నాకు అర్థం కావడం లేదు జాయిన్ ఎలా అవ్వాలో, మీరు వాట్సాప్లో నన్ను జాయిన్ చేయండి అన్న ఈ నెంబర్ అని చెప్పేసి చెప్తే నేను కంపల్సరీగా వాళ్ళని అయితే గ్రూప్లో జాయిన్ చేస్తాను. నేను ప్రతి వెహికల్స్ అనేది యూట్యూబ్లో అప్లోడ్ చేయకముందే మీకైతే వాట్సాప్లో అప్లోడ్ ఇస్తాను. అంటే మీకు వెహికల్ ఇన్ఫర్మేషన్ అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ ఎలా ఉంది కండిషన్, ఏ మోడల్, రీడింగ్ అనేది మీకు వాట్సాప్ గ్రూప్లో అప్డేట్ ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది ఏంటంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇంకా నిన్న పెట్టిన వీడియో వచ్చేసి వెహికల్ అనేది సేల్ అయిపోయిందండి. టీవీఎస్ కాదండి, యూనికాను. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి టీవీఎస్ ఫీనిక్స్ వచ్చేసింది అండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి కంపల్సరీగా పెడతాను, ఒకరోజు టైం పడుతుంది. కానీ నెక్స్ట్ వీడియో మనకు అప్డేట్ అనేది టీవీఎస్ ఫీనిక్స్ 14 మోడలు, ఫైనల్ రేట్ వచ్చేసి 19,000 పడుతుందండి. బండి కండిషన్ అయితే సూపర్గా ఉంటుంది. వెహికల్ అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇక ఈ వెహికల్ అనేది కండిషన్ పరంగా, అవుట్లుక్ పరంగా, పేపర్స్ పరంగా అన్ని రకాలుగా ఉన్నాయండి. ఈ వెహికల్ కూడా తొందరగా సేల్ అయిపోతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే తక్కువ మోడల్లో మంచి కండిషన్లో వెహికల్ తక్కువ అమౌంట్ కావాలని చాలామంది అడుగుతున్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ ఈ వెహికల్ అయితే నచ్చుతుందని అనుకుంటున్నాను. మోడల్ పరంగా తక్కువ ఉన్నా కూడా ఈ వెహికల్ మాత్రం మైలేజ్ పరంగా అయితే బాగుంటుందండి. మైలేజ్ వచ్చేసి దాదాపు 60 చిల్లర అయితే వచ్చేస్తుంది. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి పెడతాను, తప్పకుండా మీరు మిస్ కాకుండా చూడండి. మీకు అనేది ఒక ఐడియా అనేది వస్తుంది, ఈ వెహికల్ తీసుకుందామా లేదా కండిషన్ పరంగా అనేది. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేకుండా డ్యామేజ్ లేకుండా నీట్గా ఉందండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఇక ఇంజిన్ స్టార్ట్ చేసి చూడండి తప్పకుండా మీ వీడియో అనేది లాస్ట్ వరకు.